సార్ ಹೇಳತ್ತೆ
అందరికీ నమస్కారం. ఈరోజు కంగ్టి గ్రామంలో పశువులకు గుండెవాపు, జబ్బవాపు రాకుండా టీకాలు ఇవ్వడం జరిగింది. దాదాపు 150 బర్రెలు, మళ్ళా ఎడ్లు వాళ్ళకి టీకాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళకి నట్టలు నివారణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ టీకాలు సమాచారంకి ఒకసారి కంపల్సరీ ఇవ్వాలా. హిందీ వర్షాకాలంలో మన పశువులకు మల్జేరి చెప్తారు, కాలు ఉబ్బిపోతుంది, మళ్ళా గుండె వాపు, అదే రోగం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది టీకాలు ఇస్తున్నాం. మళ్ళీ ఇది ప్రతి 3 నెలలకి ఒకసారి మన ఎడ్లు కానీ బర్రెలు కానీ, దుడ్డలకి అయితే నెలకి ఒకసారి, ఎడ్లు బర్రెలకు అయితే 3 నెలలకి ఒకసారి నట్టల నివారణ మందు కూడా ఇస్తున్నాం. అది కూడా లాభం తీసుకోవాలి.
ఇప్పుడు ఎంత ఇచ్చేసారు?
Thank.
మరియు ఈరోజు నట్టల నివారణ మందు కొరకై మరియు మల్జేరియా అలాంటి వ్యాధులు రాకుండా టీకాలు వేయడానికి ప్రత్యేక శిక్షణ సిబ్బంది పెట్టించిన మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మనోజ్ కుమార్ పటేల్ గారు, మరి మన ఉప సర్పంచ్ హనుమంత్ గారు, అశోక్ గారు, మన కుర్మ సంఘం అధ్యక్షుడు సంతోష్ గారు, మన డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది. దాదాపు ఒక 150 బర్రెలు, గోదలు, ఎడ్లు అవన్నిటికీ టీకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గొర్రెల కాపర్లకు కూడా విజిట్ చేశారు. మనకు కూడా వివిధ ఈ వానాకాలంలో వివిధ రోగాలు వస్తున్నాయి కాబట్టి వాటి నివారణకు అన్నిటికీ మందులు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి. మనం ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ని మనము సంప్రదించి యూజ్ చేసుకోవాలా. మనకు అమ్మ తల్లి మందు కానీ, మరియు PPR మందు కానీ, మరియు ఇది నట్టల నివారణ మందు కానీ, టానిక్లు, అనేక రకాల మందులు అన్నీ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి. అన్నీ మనము ప్రైవేట్కు అలవాటు పడ్డాం కాబట్టి గవర్నమెంట్ని యూజ్ చేయలేకపోతున్నాము. మనం గవర్నమెంట్ యూజ్ చేసుకోవాలా. ఏది ఏం చేసినా ఇకపై మనము మెడికల్ సిబ్బందితో సంప్రదించడం కాకుండా మన డాక్టర్ ముస్తాఫ్ గారు ఎప్పటికీ మన అవైలబుల్లో ఉంటారు. అవసరమైతే వాళ్ళ నంబర్ కూడా మేము ఎప్పుడు మీకు ఇస్తాము. డాక్టర్ సలహాలతోనే చేయాలా, డాక్టర్ సలహాలతోనే చేయాలా. మన ఇది గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్లోనే మందు తీసుకోవాలని కోరుతూ, మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అన్ని విధాలుగా మనకు ఏదైనా మందులు కింద తక్కువ ఉంటే మన పై ఆఫీసర్లకు చెప్పి తెప్పియడానికి ప్రయత్నిస్తాము. ఇక్కడ అనేక గొర్రెలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాము. ధన్యవాదాలు.